మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ ఘననామమునకై స్తుతి స్తోత్రాలు, వందనాలు, నమస్కారాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నా. మా తండ్రి, గతించిన శుక్రవారం ఉపవాస ప్రార్థనా దినము నుండి ఈ శుక్రవారం ఉపవాస ప్రార్థనా దినం వరకు నీ బలిష్టమైన రెక్కల నీడలో నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ కూడా కాచి కాపాడి భద్రపరిచును. ఇంతవరకు పాటల్లో మీరు తోడుగా ఉన్నారు. ఇప్పుడు వాక్య పరిచర్యలోనికి వెళ్తుండగా నీ వాక్యము ద్వారా నాతో, మాతో, మా అందరితో కూడా మీరు మాట్లాడండి. నీ మాటలు వినేటటువంటి చెవులు, గ్రహించే జ్ఞానము అనుగ్రహించుమని యేసు నామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామములో మీ అందరికీ వందనాలు తెలియజేస్తున్న మీ అందరికీ వందనాలు, దేవునికి స్తోత్రాలు. దేవుని యొక్క మహాకృపను బట్టి దేవుడు గతించిన వారమంతా కూడా తన బలిష్టమైన రెక్కల నీడలో నా ప్రయాణములో తోడుగా ఉండి క్షేమంగా మరలా ఈ స్థలానికి చేర్చి ఉన్నాడు. అందుని బట్టి దేవునికి ఎంతగానో కృతజ్ఞతాస్తుతులు చెల్లించవలసిన వారమై ఉన్నాం. దేవుని నామమునకు సమస్త మహిమ, ఘనత, కీర్తి, ప్రభావములు కలుగునుగాక. ఆమేన్. మన తండ్రి అయిన దేవుని యొద్ద నుండి, కుమారుడైన యేసుక్రీస్తు నుండి కృపయు సమాధానము మనందరికీ విస్తరించునుగాక. ఇక్కడ వాక్యాన్ని చదువుదాం మనము. సమూయేలు రాసిన మొదటి గ్రంథము 15వ అధ్యాయము 22వ వచనాన్ని మనం ఈరోజు ధ్యానించుదాము. అందుకు సమూయేలు, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన యెహోవా సంతోషించునట్లు ఒకడు దహన బలులను అర్పించుట వలన ఆయన సంతోషించునా? ఆలోచించుము. బలులు అర్పించుట కంటే ఆజ్ఞను గైకొనుటయు, పొట్టేళ్ల క్రొవ్వు అర్పించుట కంటే మాట వినుటయు శ్రేష్టము. ఇక్కడ రాయబడి ఉన్నది, దైవజనుడు ఒక రాజుగారితో మాట్లాడుతున్నాడు. ఏమని మాట్లాడుతున్నాడంటే, ఆ దైవజనుడి పేరేంటంటే కనుక సమూయేలు, రాజుగారి పేరేంటంటే సౌలు. సమూయేలు గారికి సౌలు గారికి జరుగుతున్నటువంటి సంభాషణ ఇది. ఏమిటంటే గనక, సమూయేలు దేవుడు పక్షముగా నిలబడి మాట్లాడుతూ ఉన్నారు. ఏం మాట్లాడుతున్నారు అంటే గనక, తాను సెలవిచ్చిన ఆజ్ఞను ఒకడు గైకొనుట వలన, దేవుడంట ఆయన ఏదైతే సెలవిచ్చాడో ఆ సెలవిచ్చినటువంటి ఆజ్ఞను గైకొంటే ఆయన సంతోషిస్తాడంట. ఆజ్ఞను గైకొనకుండగా బలులర్పించుట కంటే, బలులర్పించటము, పొట్టేళ్ళ క్రొవ్వును అర్పించటము అర్పిస్తే నాకేమైనా సంతోషమా? బలులు అర్పించుట కంటే, పొట్టేలు క్రొవ్వును అర్పించుట కంటే మాట వినుట శ్రేష్టం. దేవుడు ఎప్పుడు కూడా తన సేవకుని ద్వారా మనకు అవసరతలో, మన ఇబ్బందుల్లో, మన కష్టాల్లో మనం ఏం చేయాలో దేవుడు తన సేవకుని ద్వారా బోధిస్తూ ఉంటాడు. మనకి బోధించినప్పుడు మనము దేవుని పిల్లలమైతే అది దేవుని దగ్గర నుంచి వచ్చినటువంటి మాటగా మనం భావించి ఆ మాట ఏదైతే రాయబడి ఉన్నదో, లేకపోతే ఏదైతే బోధించబడుతుందో, ఏదైతే ప్రకటించబడిందో, లేకపోతే ఏదైతే ఆజ్ఞాపించబడిందో ఆ మాటను తూచా తప్పకుండా చేయువారమై ఉండాలి మనం. అలా కాకుండా మన సొంత ప్రయత్నాన్ని, అంటే ఈ లోకములో మనుషులు ఏమనుకుంటారంటే దేవునికి మనము మాట వినటం కంటే దాన ధర్మాలు చేయడము, లేకపోతే బలులు అర్పించటము, మంచి పనులు చేయడము, వీటి ద్వారా దేవుడిని మనము సంతోష పెడతాము అని అనుకుంటారు. బలులు ఇవ్వటం అవసరమే, దాన ధర్మాలు చేయడం అవసరమే, మంచి పనులు చేయడము అవసరమే. కానీ వీటన్నిటికంటే ముందుగా దేవుని మాట ఏదైతే చెబుతున్నారో అది చేయడం అనేది అవసరం. అంటే మనకు అర్థమయ్యే భాషలో ఆలోచించాలంటే ఏదైనా ఒక మంచి వంటకం వండాలనుకున్నప్పుడు అన్ని సమకూర్చడం అనేది ఎంత అవసరమో దానికి తగిన పాత్ర ఉండాలన్నది కూడా అవసరం. ఆ తగిన పాత్ర లేకోకుండా నేను ఏమేమో చేసేస్తానంటే దేంట్లో వండుతాం దానిని? తగిన పాత్ర లేకుండా ఏమేమో సిద్ధపరచటం ఎలాగైతే కుదరదు. ముందు దేవుని మాట వినుకోకుండా ఈ బలులు అర్పించటము అన్నీ చేయడం అనేది వ్యర్థంగా మిగిలిపోతాం. ఇక్కడ మనం చాలా జాగ్రత్తగా గమనిస్తే ఒకరోజు ఒక దైవజనుడి దగ్గరికి ఒక ఆయన వచ్చాడు. వచ్చి ఆ వ్యక్తికి ఏంటంటే కనుక కుష్ఠవ్యాధి ఉన్నది. రాజులు 2వ గ్రంథము 5వ అధ్యాయం 1వ వచనం కాడ నుంచి చూస్తే గనక ఒక కుష్ఠవ్యాధి ఉన్నది. ఆయన పేరు ఏంటంటే నయమాను. దైవజనుడు అన్నాడు, నువ్వు యొర్దాను నదిలోకి వెళ్ళి 7 సార్లు మునుగు అని చెప్పాడు. ఆ మాట అతనికి చాలా కోపం కలిగించింది. ఎందుకనంటే ఆయన అనుకున్నాడంట, దైవజనుడు నా దగ్గరకు వచ్చి తన చేతిని నా మీద ఆడించి బాగు చేస్తాడనుకుంటే ఈయనేంటి నదిలోకి వెళ్ళి స్నానం చేయమంటాడు, మా దేశంలో లేవా, మా ఊర్లో లేవా నదులు, ఈ నది కంటే గొప్ప గొప్ప నదులు ఉన్నాయి అనుకుంటూ వెళ్ళిపోతూ ఉన్నాడు ఆయన. ఈలోపు అతను కూడా ఉన్న ఒక పనివాడు ఏమన్నాడంటే, అయ్యా అతడు నిన్ను ఒక మంచి పని చేయమంటే చేయవా? కానీ ఆయన ఏం చెప్పాడు, చాలా సింపుల్గా స్నానం చేయి అని చెప్పాడు. ఎంత సులభమైన పని చెప్పాడు ఆయన అని అన్నప్పుడు అతడు మనసు మార్చుకొని వెనుకకు వెళ్ళి 7 సార్లు, ఒకసారి కాదు, 2 సార్లు, 3 సార్లు, 4 సార్లు, 5 సార్లు, 6 సార్లు, 7 సార్లు, 7 సార్లు మునిగిన తర్వాత అతడి దేహము పసిపిల్లవాని దేహముగా మార్చబడిందని రాయబడి ఉన్నది. అంటే ఇక్కడ చూస్తే గనక మనము ఎన్నిసార్లు ములుగాము అన్న దానికంటే దేవుడు ఎన్నిసార్లు చెప్పాడు అన్నది ముఖ్యం. ఆయన ఒకటోసారికే స్వస్థపరచగలడు, లేదా ఆయన ఎలాగూ స్వస్థపరచలేదు. ఎలాగా? ఒకసారి మునిగినప్పుడు కొంచెము, 2 సార్లు మునిగినప్పుడు కొంచెము, 3 సార్లు మునిగినప్పుడు కొంచెము, 4 సార్లు మునిగినప్పుడు కొంచెము కాదు. ఒకసారి మునిగితే లేచినప్పుడు ఏమి మార్పు లేదు. రెండోసారి మునిగి లేచినప్పుడు ఏమీ కనిపించలేదు. మూడోసారి, నాలుగోసారి, ఐదవసారి, ఆరోసారి, ఏడవసారి మాత్రం మునిగి లేచినప్పుడు పసిపిల్లవాని దేహముగా మార్చు. అంటే ఇక్కడ దేవుని మాటే ఎందుకు వినాలి అని అంటే గనుక, ఆయన నీ పట్ల దాచి ఉంచినటువంటి మేలు లేకపోతే కార్యం ఏదైతే ఉండిందో అది చాలా ఉన్నతమైనది. అనగా ఏ డాక్టర్ వల్ల కూడా కాని పని ఏంటంటే కనుక, ఒక వ్యక్తి పోగొట్టుకున్న ఆరోగ్యాన్ని మరల తెచ్చి ఇవ్వటం, ఒక వ్యక్తి పోగొట్టుకున్న సౌందర్యాన్ని మరల తెచ్చి ఇవ్వటం, ఒక వ్యక్తి పోగొట్టుకున్నటువంటి ఆ యొక్క పరిస్థితిని, ఆ బలాన్ని తిరిగి మరలా తెచ్చుకోవడం, తరల ఇవ్వడం ఏ డాక్టర్ వల్ల కూడా కానటువంటి పని. అది ఎవరి వలన అవుతుందంటే కనుక యేసయ్య వలన మాత్రమే, దేవుని వలన మాత్రమే అవుతుంది అనటానికి రుజువు ఏంటంటే కనుక, ఇతడు చాలా వయసు కలిగిన వాడు అయినప్పటికీ, దేహ దారుఢ్యము కలిగిన వాడు అయినప్పటికీ దేవుడు ఎటువంటి దేహముగా మార్చాడంటే పసిపిల్లవాని దేహముగా మార్చాడు. దేవునికి స్తోత్రం కలుగును గాక. ఎలాగ మార్చాడంటే ఆయన పసిపిల్లవాని దేహముగా. ఈ లోకములో ఏ డాక్టర్ కూడా చేయలేనటువంటి పని దేవుడు చేస్తాడు. కాబట్టి ఆయన ఏమంటాడంటే, ముందు నేను నీ కొరకు ఇది దాచి ఉంచాను కాబట్టి ముందు ఈ మాట ప్రకారం చేయి, అంతేగా నీ ఆలోచన చేయకు. ఇతని యొక్క ఆలోచన ఏంటంటే కనుక, దైవజనుడు రావాలి, నన్ను తాకాలి, ఏదేదో చేయాలి అనుకుంటున్నాడు. దేవుని యొక్క ఆలోచన ఏంటంటే కనుక, దైవజనుడు వచ్చి నిన్ను ఏదేదో చేయాల్సిన అవసరం లేదు, కేవలం నీవు వెళ్ళి నేను ఏదైతే చెప్పానో దాన్ని చేస్తే చాలు. వెను వెంటనే అతను పసిపిల్లవాని దేహముగా మార్చబడింది. ఒకరోజు యేసయ్య దగ్గరికి ఒక గ్రుడ్డివాడు వచ్చాడు బాగు చేయమని. వెంటనే యేసయ్య నేల మీద ఉమ్మి వేసి బురద చేసి దానిని అతని యొక్క కనులకు రాసి, నీవు సిలోయము అనేటటువంటి కోనేటి దగ్గరికి వెళ్ళి కడుగుకో అని చెప్పారు ఆయన.
ఇప్పుడు ఆయన అనొచ్చు, అయ్యా ఈ గుడ్డివాడినైన నేను ఆ కోనేటి దగ్గరికి ఎలా వెళ్ళగలను, ఎవరు తీసుకెళ్తారు నా దగ్గరికి అని అడుగుంటే ఏమై ఉండేదో తెలియదు. కానీ అతడు యేసయ్య చెప్పినట్లుగా బురద చేయబడింది, వెళ్ళి చూడండి దారంటే ఎవడరా నీ కన్నులకు బురద చేసిందంటే ఏం చెప్పాలయ్యా, ఎలా చేయమంటావు, ఎలా చేయమంటావు అని అడగలేదు ఆయన్ని. యేసయ్య చెప్పారు, ఆయన బాగు చేయడానికి సమర్థుడని నమ్మి వెను వెంటనే అతడు సిలోయమని గుడ్డివాడు వెతుక్కుంటూ వెతుక్కుంటూ వెళ్ళి, అయ్యా ఇది సిలోయమని కోనేరానా అని అడిగి దాంట్లోకి వెళ్ళి కళ్ళు కడుక్కున్నప్పుడు అతని కన్నులు తేటపరచబడిని. అంటే ఇక్కడ అతడు దేవుడు అతనికి ఏ పని చెప్పాడంటే కనుక, నీవు వెళ్ళి సిలోయమను కోనేటి దగ్గర కడుక్కు, అంతే, సింపుల్. ఈ లోకములు ఈ దారి మధ్యలో ఎవరు ఎదురయ్యి ఏం చేసినా కానీ అది నీకు అనవసరం. కానీ నేను చెప్పినట్లుగా నువ్వేం చేయి, వెళ్ళి కోనేటిలోకి వెళ్ళి కళ్ళు కడుక్కో, అంతే. దేవుడు ఆ మాట ప్రకారము అతడు చేసినప్పుడు అతని కన్నులు తేటపరచబడింది. ఒకరోజు ఒక స్త్రీ దేవుని మందిరానికి వచ్చింది. దేవుని మందిరానికి వచ్చి ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉంది. ఎంత ఏడ్చుకుంటూ ప్రార్థన చేస్తూ ఉందంటే అక్కడ ఉన్నటువంటి చూసినటువంటి ప్రజలు ఈమె తాగొచ్చింది అనుకుంటా, ఏం చేసింది, తాగొచ్చింది అనుకుంటా అని రకరకాలుగా మాట్లాడుకుంటున్నప్పుడు మాట్లాడుకునేటట్లుగా ఉంది ఆమె ప్రవర్తన. దైవజనుడి లోపల వచ్చాడు. వచ్చిన తర్వాత ఆమెను అన్నాడు, ఎంతకాలం తాగుతావు నువ్వు, తాగటం మానవా అన్నట్లుగా ప్రశ్నించాడు. ప్రశ్నించినప్పుడు ఆమె ఒకే మాకు మాట చెప్పింది ఏమిటంటే, అయ్యా నేను తాగి రాలేదు, నాకున్న వేదనను బట్టి, నాకున్న బాధను బట్టి, నా మనోవేదనను బట్టి నేను అలాగ మాట్లాడుకుంటున్నాను అని చెప్పింది. ఆమె చెప్పిన తర్వాత ఆయన ఒకటే మాట చెప్పాడు, ఏమనంటే, నీవు ఇశ్రాయేలు దేవునికి చేసుకున్న ప్రార్థన ఆయన విని ఉన్నాడు కాబట్టి ఆయన నీకు దయచేస్తాడు, సమాధానంగా పో అని చెప్పాడు ఆయన. అప్పటి నుండి ఆమె దుఃఖముఖురాలుగా ఉండటం మానిందని రాయబడి ఉంది. అంటే ఇక్కడ ఆమె ఏం సమాధానంగా వెళ్ళు అంటే అర్థం ఏమిటి? ఇక్కడి నుంచి నువ్వు దుఃఖపడొద్దు, ఇక్కడి నుంచి నువ్వు వేదపడొద్దు, ఇంత నుంచి ఆలోచన చేయొద్దు, ఇక్కడి నుంచి చింతపడొద్దు. ఎందుకనంటే నువ్వు దేవుని ఇశ్రాయేలు దేవుని దగ్గర ఏదైతే ప్రార్థన చేశావో ఆయన నీకు దయచేస్తాడు. దేవునికి స్తోత్రం చెప్దాము, హల్లెలూయా, హల్లెలూయా. ఈ మాటను మనం ఆలోచించినప్పుడు ఆమె ఎప్పుడు కూడా ఎక్కడి నుంచి దుఃఖముఖిగా రాళ్ళుగా లేదంటే, అంతకు ముందు ప్రతిరోజు కూడా ఆమె ఏమి చేసి ఉన్నది? ఆమె కూర్చుండి నన్ను, లేచి నన్ను, తిని నన్ను, నిద్రపోతున్నాను, నిద్ర ఏడుపుతోటే ఉండింది. కానీ తన దేవుడు ఎప్పుడైతే నువ్వు సమాధానంగా వెళ్ళు అని చెప్పాడో ఆ రోజు నుంచి ఆమె ఏం చేయడం మానేసింది? దుఃఖముఖురాలుగా ఉండటం మానేసింది. దేవునికి స్తోత్రం.
ఒకరోజు ఒక దైవజనుడు మరణకరమైన రోగములో ఉన్నాడు. మరణకరమైన రోగములో ఉంటే ఆ ఊరు రాజుగారు, దేశపు రాజుగారు చూడటానికి వెళ్ళాడు. కడసారి చూపు చూడటానికి వెళ్ళాడు. వెళ్ళిన తర్వాత ఏడ్చాడు ఈయన, రాజుగారు ఏడ్చాడు. ఏమనంటే, నా తండ్రి ఇశ్రాయేలుకు రౌతు రథము నీవే, నువ్వు లేకపోతే నా బతుకు ఎట్లా, ఇప్పటి వరకు నువ్వు ఉన్నావు కాబట్టి ఇప్పటి వరకు నేను జయించుకుంటూ వచ్చాను, ఇప్పుడు నా పరిస్థితి ఏంటి అని ఏడుస్తా ఉన్నప్పుడు దైవజనుడు ధైర్యం చెప్పి, ఆయన చూసుకుంటాడనే ధైర్యం చెప్పి ఏమన్నాడంటే, నీ బాణం తీ, ఇది యెహోవా రక్షణ బాణం, దేవుడు ఇది యెహోవా బాణం, ఇది ఈ బాణంతో నువ్వు జయిస్తావు అని అతన్ని ధైర్యపరుస్తూ ఆయన చెప్పిన మాట ఏంటంటే, ఆ బాణం తీసుకుని నేల మీద కొట్టు అని చెప్పాడు. కొట్టినప్పుడు ఆయన ముమ్మార్లు కొట్టి మానేస్తాడు. ఆయన ఏం చేశాడండి, ఆయన 3 సార్లు టకా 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 మాట కొట్టి మానేస్తాడు. దైవజనుడు కోపపడ్డాడంట ఆయన. ఎందుకనంటే నీవు 5 మార్లైనా 6 మార్లులైనా సరే కొట్టుంటే గనక నీవు నీ శత్రువుని సంపూర్ణంగా జయించి ఉండేవాడివి. అంటే ఇతడు దైవజనుడు చెప్పాడా, దైవజనుడు చెప్పినట్టుగా చేశాడు, కానీ పూర్తిగా దాన్ని ఏం చేయలేదు. అంటే ఈ లోక ప్రజలు కొంత వారి పైత్యము, కొంత దేవునిని కలుపుకున్నప్పుడు ఏమవుతుందంటే అది సంపూర్ణము కానేరట్లేదు. ఇక్కడ దైవజనుడు చెప్పాడు కొట్టవయ్యా అని చెప్పినప్పుడు ఆపవయ్యా అని దాకా ఉండాలి కదా. ఉండకోకుండా ఏం చేశాడు ఈయన? అతడు 3 సార్లు కొట్టి ఆగిపోయాడు. ఆగిపోయినప్పుడు దైవజనుడు అన్నాడు, ఎందుకు ఇటువంటి పని చేస్తావు? నువ్వు 5 సార్లు కానీ 6 సార్లు కానీ కొట్టుంటే గనక సంపూర్ణంగా జయించి ఉండేవాడు. కానీ ఇప్పుడు 3 సార్లు మాత్రమే జయిస్తావు, నాలుగోసారి ఏమవుతావు అన్నమాట, ఓడిపోతావు. దేవుడి నామానికి మహిమ కలుగును గాక. చెప్దాము హల్లెలూయా, హల్లెలూయా. అంటే ప్రజలు ఏమనుకుంటున్నారంటే, ప్రజలు ఏం చేస్తున్నారంటే కనుక అతడు దేవుడు చెప్పింది కాకుండా, చెప్పినట్లుగా కాకుండా దేవునికి ఏదో మనం కూడా ఏదో చేసేస్తే మంచిదేమో అని అనుకోని ఇక్కడ సౌలు దగ్గరకు వస్తే కనుక ఈ సౌలు గారు కూడా ఏం చేశాడంటే, ఒకరోజు సౌలు గారితో దేవుడు మాట్లాడాడు. ఈ సమూయేలు గారు వచ్చి, అమాలేకీయులు నాకు చేసింది, నా ప్రజలకు చేసింది గుర్తుంది నాకు, ఎందుకంటే వాళ్ళు సింహాసనానికి, నా సింహాసనానికి వ్యతిరేకంగా లేచారు కాబట్టి ధర్మశాస్త్రంలో రాయించా, మీరు కుదురుకున్న తర్వాత వారి పేరు భూమి మీద లేకుండా తుడిచివేయమని. కాబట్టి ఇప్పుడు నిన్ను రాజుగా చేశాను కాబట్టి నీవు వెళ్ళి నేను చెప్పినటువంటి పని చెయ్యి అని చెప్పారు.
చెప్పినప్పుడు ఈయన ఏం చేయాలండి? వెంటనే తన సైన్యాన్ని తీసుకొని బయలుదేరాడు. బయలుదేరి దేవుడు చెప్పినట్లుగానే అందరినీ జయించుకుంటూ వచ్చాడు. కానీ రాజుగారిని జయించలేదు, రాజుగారిని చంపలేదు. అతను అగగు అనేటటువంటి అతన్ని ప్రాణంతో తీసుకొచ్చాడు. ఇతడు వెళ్ళి వెళ్ళంగానే అక్కడ ఉన్నటువంటి వారందరినీ కనిపించిన వారందరినీ చంపేయండి అంటే కనుక ఈయన వెళ్ళంగానే అమాలేకులు కానులు ఎవరో బయటికి వెళ్ళిపోండి అన్నాడు ఈయన. అలాగన్నప్పుడు ఇంచుమించు చాలామంది ఏమైపోయారు, వారి పేరు చెప్పుకుని బయటికి వెళ్ళిపోయారు. యవనస్తులైనటువంటి వారు ఆయన పేరు చెప్పుకుని ఏం చేశారండి, బయటికి వెళ్ళిపోయారు. ఇంకా మిగిలినటువంటి వారందరినీ చంపేశాడు ఈయన. రాజుగారిని తీసుకొచ్చాడు. అక్కడ పశువులను చంపుతూ ఉన్నప్పుడు నాలాంటి ప్రజలు పెద్దలు అన్నారంట, రే బాబు ఎందుకు ఈ బలిసినటువంటి ఆవుల్ని ఎద్దుల్ని చంపడం ఎందుకు, వాటిని తీసుకెళ్ళి దేవునికి బలిస్తే మంచిది, ఆయన సంతోషిస్తాడో అని చెప్పాడు అన్నట్టు. అయితే దేవుడు అలాగ అక్కడ బలిసిన ఆవుల్ని బలిసిన ఎద్దుల్ని తీసుకొచ్చి నాకు బలి ఉండని చెప్పలేదు. జీవమున్న ప్రతి దానిని కూడా ఎవరిని కూడా కనికరించకుండా చంపేయమని చెప్పారు ఆయన. అప్పుడు ఈయన ఏం చేయాలండి? అక్కడికి వెళ్ళి చిన్న లేదు, పెద్ద లేదు, ముసలోళ్ళు లేదు, ఇంకొకరు లేదు, ఇంకొకరు లేదు, అందరిని కూడా ఏం చేయాలి? ఎందుకంటే చెప్పింది ఎవరు? దైవజనుడైనప్పటికీ చెప్పించింది ఎవరు? దేవుడు. కాబట్టి ఈయన చంపి రాకోకుండా ఏం చేశాడంటే కొన్ని జంతువులు పశువులను తీసుకొచ్చి అక్కడ పర్వతం మీద పెట్టి ఇంటికి వచ్చాడు. మరి వాటికి గడ్డి అయిపోతే ఏం చేస్తాయి? వాటికి నీళ్లు పెట్టకపోతే ఏమవుతాయి? అరుస్తూ ఉన్నాయి. ఈ అరుపులు ఎక్కడికి కనపడి అంటే దైవజనుడు ఇంటికి కనపడి. ఏందిరా ఇది, ఇన్ని ఒకేసారి ఇన్ని జంతువులు ఇన్ని పశువులు రంకెలేస్తా ఉన్నాయి ఏంటి అని లేచి ఆయన రాజుగారి దగ్గరకు వచ్చాడు. రాజుగారి దగ్గరకు వచ్చాడు. ఈయన రాజుగారిని ఎదుర్కొని, అయ్యా నీకు శుభము, ఇది శుభదినము కాబట్టి దేవుడు మనకు జయమిచ్చేసాడని చెప్పినప్పుడు మరి ఆ రంకెలేంటి అన్నాడు ఆయన. రాగానే ఏమన్నాడు ఆయన? ఆ రంకెలేంటి అన్నాడు. అనగానే ఈయన అన్నాడు, మరి దేవునికి బలిద్దామని మన పెద్దలందరూ చెప్పారు, అందువల్ల అన్ని తీసుకొచ్చాం. అప్పుడు చెప్తున్నారన్నమాట ఈ మాట ఏమనంటే, ఒకడు బలులు అర్పించుట కంటే, పొట్టేల క్రొవ్వు నర్పించుట కంటే మాట వినుట శ్రేష్టము. మాట వినకపోతే ఏమవుతుందంట? 23వ వచనంలో తిరుగుబాటు చేయుట సోది చెప్పుట అను పాపముతో సమానము. మాట వినకోకుండా మనం ఏమేమో చేద్దామనుకుంటే తిరుగుబాటు చేయడము, సోది చెప్తే, తిరుగుబాటు చేస్తే, సోది చెప్తే ఎంత పాపము కలుగుతుందో, అలాగే దేవుని మాట విననందు వలన అటువంటి పాపము కలుగుతుంది. ఒకరోజు దైవజనుడైనటువంటి మోషే దేవుని ఆజ్ఞలు తీసుకొని వద్దామని ఆయన సీనాయి పర్వతం మీదకి వెళ్ళేటప్పటికి 40 రోజులు అయిపోయింది. ఎన్ని రోజులు అయింది? 40 రోజులు అయిపోయింది. 40 రోజులు ఒక వ్యక్తి తిని తాకుండా ఎలా బతుకుతాడు అని ఆలోచన చేశారు కింద ఉన్నటువంటి ప్రజలు. ప్రజలు ఆలోచన చేసి ఎవరి కాళ్ళు ఇష్టానుసారంగా ఉన్నారు. దైవజనుడైన మోషే కిందకు వచ్చేటప్పటికి ప్రజలు ఇష్టానుసారంగా ఉన్నారు. వెంటనే మోషే అన్నాడు, మీలో యెహోవా పక్షంగా ఉన్న వాళ్ళు ఎవరో నా దగ్గరికి రండి అన్నాడు. ఏమన్నాడు? మీలో యెహోవా పక్షంగా ఉన్న వాళ్ళు ఎవరో నా దగ్గర రండి అనగానే లేవి గోత్రం మాత్రమే మోషే దగ్గరికి వచ్చారు. ఆయన ఏమన్నాడు? ప్రతి ఒక్కడొకడు కత్తి ధరించండి, కనిపించిన కనిపించినట్టుగా నరికి అవతల పాడేయండి అని చెప్పాడు. అప్పుడు జరిగిన సంగతి ఏంటో తెలుసా అండి? ఈ లేవి గోత్రములో ఉన్నటువంటి వాళ్ళు దేవుడు చెప్పినటువంటి మాట ప్రకారము తప్పు చేస్తూ కనిపించినటువంటి వారు తల్లి అయినా సరే తండ్రి అయినా సరే ఎవరినైనా సరే విడిచిపెట్టుకోకుండా సంహరించుకుంటూ వచ్చినప్పుడు దేవుడి లేవి గోత్రంతో ఒక నిబంధన చేశాడు. ఇది మొదలుకొని మీరందరూ కూడా నాకు యాజకులయ్యుందురు, నాకు పరిచారకులయ్యుందురు, నా మందిరములో నిలుచు భాగ్యము నీకు ఇస్తున్నాను. అంటే ఇక్కడ దేవుడు ఎంత స్పష్టంగా తన సేవకుని ద్వారా పలికించాడో చూడండి. అందుకని రాయబడింది, దైవజనుడు చెప్పినట్లుగా ఎవరైతే చేసి ఉన్నారో, అనగా ఏ దేవుడైతే ఒక దైవజనుడి ద్వారా పలికించాడో ఆ మాట ప్రకారముగా చేయడం ఎవరైతే ప్రారంభిస్తున్నారో వారు దేవునికి ఇష్టులై ఉన్నారు, వారి ద్వారా దేవుడు సంతోషించువాడై ఉన్నాడు. దేవునికి స్తోత్రం చెప్దాం. హల్లెలూయా, హల్లెలూయా. ఈ రాత్రి ఈ మాటలు వింటున్నటువంటి మనం, ఈరోజు ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మనం దేవుని మాట వినగలుగుతున్నామా? ఆనాడు హన్నా వలె దేవుని మాట వినగలుగుతున్నామా? లేదా సౌలు వలె వినకుండగా ఉంటున్నామా? లేదా ఇశ్రాయేలు రాజు వలె సగం విని సగం మానేస్తున్నామా? లేకపోతే నయమాను వలె సంపూర్ణంగా విధేయత చూపుతున్నామా? ఈరోజు మనలను మనము పరీక్ష చేసుకోవలసినటువంటి విషయం. ఎందుకంటే దేవునికి మనం ఏమి ఇచ్చాము అన్న దానికంటే ఆయన మాట ఎంతగా వింటున్నాం అనేది ఆయనకు అవసరమై ఉన్నది. దేవుని బిడలారా, దైవ జనాంగమా, ఈ ఉపవాస దినాన్న నిన్ను నువ్వుగా పరీక్ష చేసుకోవలసినటువంటి దినం, నిన్ను నీవు సరి చేసుకోవలసినటువంటి రోజు. ఏమిటంటే కనుక అసలు మనం దేవుని మాట ఎంతవరకు వింటున్నాము, మన ఇష్టం ఎంతవరకు నెరవేర్చుకుంటున్నాము, దేవుని మాట ఎంతవరకు నెరవేర్చగలుగుతున్నాము, లేకపోతే ఆ దేవుని మాటలో మనం కూడా కలుపుకుని ఉంటున్నామా, దేవుని మాటలో కొంత లోకమును కూడా కలుపుతున్నామా, దేవుని మాటలో కొంత మన ఇష్టాన్ని కూడా కలుపుకుంటున్నామా, దేవుని మాట సగం చేసి సగం మానేస్తున్నామా, మనలను మనము పరిశీలన చేసుకోవాలి. కాబట్టి ఎందుకంటే మనం చేసేసాం కదా అనుకుని మనం సంతోషపడితే, ఆయన వచ్చి ఏం పని చేసావు, ఇది నాకు ఇష్టం లేదు అనగానే ఏమవుతుందంటే చేసినదంతా కూడా వ్యర్థమైపోతుంది. ఒకవేళ సౌలు అనుకున్నాడు ఈ బలులు తీసుకొచ్చేది దేవుడు సంతోషించేస్తాడేమో అని అనుకున్నాడు. కానీ దేవుడు అంటున్నాడు, నాకు బలులు కాదు, నేను చెప్పిన మాట చేయడం ముఖ్యం. కాబట్టి ఈ ఉదయకాల సమయంలో ఈ మాటలు వింటున్నటువంటి మనము మనలను మనం పరిశీలన చేసుకుందాం, మనలను మనం సరి చేసుకుందాం. దేవుడి మాటలు మన వినికిడిలో దీవించునుగాక. ఆమేన్. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా పరలోకపు తండ్రి, మీ ఘననామమునకై స్తుతి స్తోత్రాలు, వందనాలు, నమస్కారాలు, కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాను ప్రభువా. నాయన, ఈ ఉదయకాల సమయంలో నీ పాద సముఖమునకు వచ్చిన నీ పిల్లలమైన మమ్మల్ని అందరినీ కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి. నాయన, నీ మాట వినుట మాకు నేర్పించండి. యేసయ్యా, మీరు ఈ లోకములో ఉండినప్పుడు దావీదు గారు కూడా ప్రార్థన చేశారు. ఏమనంటే, దేవా నీ చిత్తము చేయుట నాకు నేర్పించమని. మా తండ్రి, మేమందరము కూడా నీ మాట విని మా తండ్రి నీవు వచ్చినటువంటి మాట ప్రకారం ఇశ్రాయేలు రాజు వలె సగము చేసి సగము చేయకుండా ఉండునట్లుగా కాక, మా తండ్రి మా ప్రభువా నయమాను వలె నేను ఒకసారి అవిధేయత చూపినప్పటికీ వెంటనే రియలైజ్ అయ్యి పూర్తిగా నీ మాట విధేయత చూపినట్లుగా, నా దేవ ఆనాడు లేవీలు మోషే మాటకు విధేయత చూపినట్లుగా, హన్నా మా తండ్రి దైవజనుడి యొక్క మాటకు విధేయత చూపినట్లుగా, నాన్న గ్రుడ్డివాడు మా తండ్రి సిలోయమను కోనేటి దగ్గరికి వెళ్ళి ఆ విధంగా విధేయత చూపినట్లుగా, నాయన మీరు మాకును అటువంటి నీ మాట విని నీ మాటకు లోబడే మనస్సులను మీరు మాకు దయచేయమని ప్రార్థిస్తున్నాను. నా దేవ, మీరు మమ్మల్ని ప్రేమించిన ఆటపాకలో ఉన్నటువంటి పరిచర్యను, నాయన కాళ్ళలో ఉన్నటువంటి పరిచర్యను, మా తండ్రి నా దేవ వేమగిరిలో ఉన్నటువంటి పరిచర్యను, ఈ పరిచర్యలన్నిటిని మీరు జ్ఞాపం చేసుకోండి. సండే స్కూల్ పరిచర్యను మీరు జ్ఞాపం చేసుకోండి. నాయన బైబిల్ సెమినార్ పరిచర్యను మీరు జ్ఞాపం చేసుకోండి. సువార్త అందని ప్రాంతాలకు సువార్త అందించే పరిచర్యను మీరు జ్ఞాపం చేసుకోండి మనం ప్రార్థిస్తున్నాం. ఈ యూట్యూబ్ పరిచర్యను మీరు జ్ఞాపం చేసుకోండి మనం ప్రార్థిస్తున్నాను మా తండ్రి. ఈ వాక్యము ఎంతమంది అయితే వింటున్నారో ప్రభువు, వారందరి యొక్క జీవితాల్లో నాయన సౌలు వలె కాక, మా తన హన్నా వలెను, మా తన ఇశ్రాయేలు రాజు వలె కాక, నయమాను వలెను, సిలోయమను కోనేటి దగ్గర మా తన కండ్లను కడుగుకొనిన గ్రుడ్డువాని వలెను, మా తన మోషే పిలిచినప్పుడు పలికిన లేవీయుల వలెను మేమందరం ఉండునట్లుగా సహాయము చేయమని ప్రార్థిస్తున్నాను మా తండ్రి. మమ్మల్ని ప్రార్థన చేయమని కోరిన వారి యొక్క జీవితాల్లో నవనూతనమైన కార్యాలు చేయండి. నా దేవానికి వందనాలు. మాకు కావలసినటువంటి పరిచర్యలు, కావలసిన మందిరాలు మీరు దయచేయండి. వాయిద్యములు వాయించే వారిని దయచేయండి. వాయిద్యములను మీరు దయచేయండి. మొత్తం నూతనమైన మందిరాలు మాకు దయచేయండి. నూతనమైన పరిచర్యలు మీరు మాకు దయచేయండి. నూతన ఆత్మలు రక్షింపబడి సంఘములు చేర్చబడటానికి సహాయం చేయండి.
ఈ రోజంతా నీ దక్షిణ హస్తము నా పైన, మా పైన, మా అందరిపైన చాపమని మేలుకైన తట్టి ప్రోత్సహిస్తున్న నీ పిల్లలైన ప్రతి ఒక్కొక్కరిని మీరు జ్ఞాపం చేసుకోనండి. దూర ప్రాంతంలో తమ్ముడిని జ్ఞాపం చేసుకోండి, చంటిని మీరు జ్ఞాపం చేసుకోండి. చిట్టి చేస్తున్న ఉద్యోగ ధర్మంలో చిక్కులు లేకుండా సహాయం చేయండి. మా తండ్రి, మమ్మల్ని ప్రతిరోజు వెన్ను తట్టుతున్న ప్రతి ఒక్కొక్క బిడ్డను పేరు పేరు చొప్పున దీవించి ఆశీర్వదించి వర్ధిల్ల చేయమని, మహిమగా మమ్ములను బలపరచుమని నజరేయుడైన యేసునామములో అడిగి వేడుకొనుచున్నాము తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, కుమారుడైన యేసయ్య కృప, పరిశుద్ధాత్మిక అన్యోన్య సహవాసము సన్నిధి మనకును మన వల్ల ప్రార్థిస్తున్న ప్రతి ఒక్కరికి, యెరూషలేమునకును సకల పరిశుద్ధులకును ఆయన కృప సదాకాలము తోడైన నడిపించును గాక. ఆమేన్. ఆమేన్.